JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరు కోర్టు న్యాయవాదులు రిలే నిరాహార దీక్ష చేస్తూ సీనియర్ లాయర్ వీరమోహన్ రెడ్డి మాట్లాడుతూ జీవో ఐదు వందల పన్నెండు రద్దుపరచాలని ప్రభుత్వానికి తెలియజేసి అటు ప్రజలకు ఇటు రైతులకు న్యాయం చేయాలని కోరారు. ఈ జీవోను రద్దుపరిచేంత వరకు ఈ నిరాహార దీక్షను కొనసాగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు న్యాయవాదులు పాల్గొన్నారు.
నా పేరు R Veeramohan Reddy, advocate, Punganur bar association. ప్రస్తుతము మా న్యాయవాదులు స్ట్రైక్ చేయడము జన విదితమే, అందరికీ తెలుసు. స్టేట్ మొత్తము బాయ్కట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ కొత్త చట్టాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టి ప్రజలకు కంటకంగా తయారైంది. ఈ కొత్త చట్టాన్ని వెంటనే రద్దు చేయమని హైకోర్టులో కూడా పిటిషన్ వేశాము, రిట్ పిటిషన్ వేశాము. అది ఏడవ తేదీ హియరింగ్ వస్తూ ఉంది. అందులో కూడా సస్పెండ్ చేయడం లేదు. కేవలము సివిల్ కోర్టులకు కేసులు తీసుకోవడానికి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు, కానీ సస్పెండ్ చేయలేదు. ఈ యాక్ట్ సస్పెండ్ చేయకపోతే ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఈ చట్టం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, సెన్ గవర్నమెంటు చేసిన పని ఏమిటంటే, రెవెన్యూ డిపార్ట్మెంటుకు ఈ టైటిల్ ఉన్న హక్కుదారులకు అందరికీ అక్కడే పరిష్కారం చేసుకోవాలని, సివిల్ కోర్టుకు పరిధి లేదని ఆ చట్టంలోనే పొందుపరుచుకున్నారు. ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయకపోతే ఈ ప్రజలు, న్యాయవాదులు అందరూ ఇబ్బంది పడతారు. ఈ ప్రజలకు ఎంతో చెప్పి వారికి అవగాహన కల్పించాలని ప్యాంప్లెట్స్ వేయించాము. రోజు చెప్తూనే ఉన్నాము, మీటింగ్లు కండక్ట్ చేస్తూనే ఉన్నాము, స్టేట్ వైడ్ న్యాయవాదులు తెలుపుతూనే ఉన్నారు. కానీ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చేయడం లేదు. పోనీ ప్రతిపక్ష పార్టీలన్నా గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీస్తారంటే వాళ్ళు కూడా చేయడం లేదు. ఎందుకంటే రేపు వాళ్ళు గవర్నమెంట్ లేక వస్తే వాళ్ళు కూడా ఈ చట్టం ఉపయోగపడుతుంది. కబ్జాదారులను వాళ్ళు ప్రోత్సహించి కబ్జా చేసిన భూములను దాన్ని రెగ్యులరైజ్ చేసుకునే దానికే ఈ చట్టాన్ని పెట్టారు. ఈ చట్టము ఎవరికి ఉపయోగం లేదు. ఏ స్టేట్లో, ఈ స్టేట్లో తప్ప ఏ స్టేట్లోనూ ఇండియాలో ఎక్కడా ఈ చట్టాన్ని పెట్టలేదు. ఒకటి ఒకటి రెండు చోట్ల పెట్టి ఫెయిల్ అయ్యి వదిలేశారు. ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ మేము ఈ స్వచ్ఛందంగా నిరాహార దీక్షలు, నిరసనలు తెలియజేస్తున్నాము.
పోతాను కనిపిస్తుందా?